మహిళలు పారిశ్రామికవేత్తలుగా ఎదిగేందుకు తన వంతుగా సాయం చేస్తానని మెగా పవర్ స్టార్ రామ్ చరణ్ శ్రీమతి, అపోలో హాస్పిటల్స్ ఎండీ ఉపాసన పేర్కొన్నారు. తాజాగా ఇండియన్ స్కూల్ ఆఫ్ బిజినెస్ నిర్వహించిన ఓ కార్యక్రమంలో పాల్గొన్న ఉపాసన ఈ మేరకు చెప్పుకొచ్చారు. హెల్త్ కేర్ రంగంలో మహిళలను ప్రోత్సహించనున్నట్లు తెలిపారు. వాళ్లు చేపట్టబోయే వ్యాపారానికి కో ఫౌండర్గా ఉండటంతో పాటు అవసరమైన సాయం అందిస్తానని చెప్పారు. తనతో కలిసి వ్యాపారం చేయటానికి ఔత్సాహిక యువ మహిళలు ముందుకు రావాలని కోరారు. భారతదేశంలో హెల్త్ కేర్ సిస్టంలో మార్పు తీసుకురావడానికి సహాయం చేస్తానన్న ఉపాసన వాళ్లు చేయబోయే వ్యాపారానికి సంబంధించిన ఆలోచనలు, బిజినెస్ ప్లాన్స్, తనను కో ఫౌండర్గా ఎందుకు కోరుకుంటున్నారనే వివరాలను cofounder@yourlife.cov.in ద్వారా తనతో పంచుకోవాలంటూ ఉపాసన కోరారు.